హలో అండి, welcome back to my channel. ఈ రోజైతే ఈవినింగ్ డిన్నర్కి ఏం చేయాలో అస్సలు తోచలేదండి. ఇంట్లో చూస్తే పచ్చి మామిడికాయ ఉంది. సో పచ్చి మామిడికాయ వెల్లుల్లి కారంతో ఒక స్పెషల్ రైస్ రెసిపీ చేసేద్దాం అనుకుంటున్నాను. సో రండి, తొందరగా చేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా తినేద్దాం, చాలా చాలా ఆకలేస్తుంది. సో ఒక చిన్న రోల్ తీసేసుకుని అందులో నేను వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి ఉప్పు కారం వేసేసి ఒకసారి బాగా దంచేసుకొని ఇట్లా పక్కన పెట్టేసుకున్నాను. మామిడికాయ అయితే తురిమి పక్కన పెట్టేసుకున్నాను. సో ఒక బాండీలో జీలకర్ర వేసేసాను, అలానే కరివేపాకు వేసేసుకొని ఒక్క చిన్న ఆనియన్ అయితే కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. సో ఇప్పుడు మనం మామిడికాయ తురుముని అలానే మనం వెల్లుల్లి ముద్ద రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో అది కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఆయిల్ ఇలా సపరేట్ అయిన తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ అలానే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే స్మెల్ అయితే అద్దరిపోయిందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్, చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Please do like, share and subscribe to.